Breaking news చూస్తున్నాం. టాంజానియాలో హింస చెలరేగింది. హింసాత్మక ఘటనల్లో 700 మంది మృతి చెందారు. ప్రస్తుత అధ్యక్షురాలు సమియా సులుహు హసాన్ కు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అధ్యక్షురాలు తన అధికారాన్ని కాపాడుకునేందుకు ప్రత్యర్థులను అణిచివేశారని, జైలులో బంధించి ఎన్నికల్లో పాల్గొనకుండా అడ్డుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గందరగోళ పరిస్థితుల్లో ఎన్నికలు ముగియగా ఆ ఫలితాలను ప్రకటించొద్దంటూ రాజధాని దారే సలాంతో పాటు వివిధ నగరాల్లో ప్రజలు భారీ ఎత్తున నిరసనలకు దిగారు. సమియా సులుహు పోస్టర్లను చింపివేశారు. పోలీసులతో ఘర్షణకు దిగారు. హింసాత్మక ఘటనలను నివారించేందుకు సైన్యం రంగంలోకి దిగి పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. టాంజానియాలో హింస చెలరేగింది. హింసాత్మక ఘటనల్లో 700 మంది మృతి చెందారు. ప్రస్తుత అధ్యక్షురాలు సమియా సులుహు హసాన్ కు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అధ్యక్షురాలు తన అధికారాన్ని కాపాడుకునేందుకు ప్రత్యర్థులను అణిచివేశారని, జైలులో బంధించి ఎన్నికల్లో పాల్గొనకుండా అడ్డుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గందరగోళ పరిస్థితుల్లో ఎన్నికలు ముగియగా ఆ ఫలితాలను ప్రకటించొద్దంటూ రాజధాని దారేసలాంతో పాటు వివిధ నగరాల్లో ప్రజలు భారీ ఎత్తున నిరసనలకు దిగారు. సమియా సులుహు పోస్టర్లను చింపివేశారు. పోలీసులతో ఘర్షణకు దిగారు. హింసాత్మక ఘటనలను నివారించేందుకు సైన్యం రంగంలోకి దిగి పలు ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు.
Tokeni jamani, tokeni! Mapolisi wametukuta hapo.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి, టాంజానియాలో హింస చెలరేగినట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
మొత్తం ఇప్పటి వరకు కూడా 700 మంది మరణించినట్టుగా అయితే సమాచారం అందుతుంది. అక్కడ ఉన్నటువంటి అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో సమీయాకు వ్యతిరేకంగా ఈ మొత్తం మారణ హోమం అయితే జరుగుతున్నట్టుగా సమాచారం. ప్రధానంగా టాంజానియాలో హింస ఎప్పుడైతే చెలరేగిందో ఆ హింసలో 700 మంది మృతి చెందారు. ప్రస్తుతం అధ్యక్షురాలు సమీయా ఎవరైతే ఉన్నారో సమీయాకు వ్యతిరేకంగా భారీ ఎత్తున నిరసనలు అయితే స్టార్ట్ అయ్యాయి. అధ్యక్షురాలు తన అధికారాన్ని కాపాడుకునేందుకు ప్రత్యర్థులను పూర్తిగా కూడా అణచివేసి వారందరినీ కూడా జైళ్లలోనే బంధించి ఎన్నికల్లో పాల్గొనకుండా ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎన్నికలలో పాల్గొనకుండా అడ్డుకుంటున్నారు అనేటటువంటి ఆరోపణలు అయితే గత కొంతకాలం నుంచి ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో పూర్తిగా కూడా ఆపోజిట్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా జైళ్లలోనే ఉంచి ఆ జైల్లో ఉంచడం ద్వారా వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో పాల్గొనకుండా చేయడము, ఆమె మళ్ళీ అధికారంలోకి వచ్చేలాగా పూర్తిగా కూడా ఒక నియంతలాగా వ్యవహరిస్తుందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ ఒకసారిగా ఆందోళన కార్యక్రమాలు అయితే చేపట్టారు. సో అయితే ఈ నేపథ్యంలోనే గందరగోళ పరిస్థితిలో ఎన్నికలు పూర్తిగా కూడా ముగిశాయి అంటూ, అదేవిధంగా వచ్చేటటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా ప్రకటించొద్దంటూ కూడా రాజధాని అయినటువంటి దారే స్థలంతో పాటు వివిధ నగరాల్లో ప్రజలు భారీ ఎత్తున నిరసనలు అయితే చేశారు. ఇదంతా కూడా ఆమె తన వైపుగానే ఎన్నికలు జరిపించేలాగా, తనకు అనుకూలంగా ఎన్నికలు నిర్వహించేలాగా ప్రవర్తించారు. ఏ మాత్రం కూడా కరెక్ట్ పద్ధతిలో జరగాల్సిన పద్ధతిలో ఎన్నికలు జరగలేదు కాబట్టి ఆ ఫలితాలన్నింటినీ కూడా చేయాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే చెలరేగినటువంటి హింస ఏదైతే ఉందో ఆ హింసలో పెద్ద ఎత్తున కాల్పులు జరపడము, ఆర్మీ కూడా రంగంలోకి దిగడంతో ఇంకా ఆర్మీ అదేవిధంగా స్థానిక పోలీసులు జరిపినటువంటి హింసాకాండలో సుమారుగా 700 మంది అయితే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ కూడా సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లో అయితే రాలేదు. డెఫినెట్ గా పరిస్థితి మాత్రం టాంజానియాలో గందరగోళమైనటువంటి వాతావరణం అయితే నెలకొని ఉంది.
Right Madhu, thank you.